జగన్మోహన్ రెడ్డి గారు కొత్త రాగాన్ని అందుకున్నారు. లోకల్ నాన్ లోకల్ అంటూ ఇప్పుడు చంద్రబాబు నాయుడిని నాన్ లోకల్గా, జగన్మోహన్ రెడ్డి లోకల్గా, పవన్ కళ్యాణ్ నాన్ లోకల్గా, జగన్ లోకల్గా, అంటే ఆంధ్రాకు సంబంధించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిలా వీళ్ళు కాదన్నట్టుగా ఈరోజు చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అదేవిధంగా వీళ్ళ దుర్మార్గులు దోచుకోవడానికి వస్తున్నారు అనేది ఈరోజు ప్రజల్లో ఆయన పదే పదే చెప్తున్న మాట. మీరేమంటారో, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఈ రాగాన్ని అందుకున్నారో, దీని ద్వారా ఏం సాధిద్దామని?
జగన్మోహన్ రెడ్డి ఏది చెప్పినా వినేటానికి ఎవరు లేరు. కానీ సుబ్బు, పాడిందే పాడరా పాసిపళ్ళ మోహన అని తాడేపల్లి కొంప కొంప కదా అది, నిప్పులు కుంపటి మీద కూర్చొని ఉండవు, అది తగలబడుతుంది ఇప్పుడు. దాన్ని ఆర్పేవాళ్ళు కూడా ఎవడు లేడు, ఆయన ఆయన తగలబెట్టుకుంటుండు. ఇప్పుడు ఫోనులు చేసి ధనంజయ రెడ్డి ఒకడు, సజ్జల రామకృష్ణారెడ్డి ఒకడు, అయ్యా మీతో జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు రండి అని పిలుస్తూ ఉంటే, ఏమి ఇన్ఛార్జిని ఎమ్మెల్యేని అన్న ఒక్కరు పని ఉందన్న ఈ పని చూసుకొని వస్తామని అంటారు. దాని అర్థం ఏంటంటే సుబ్బు, వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని వదిలేస్తారు చాలామంది ఎమ్మెల్యేలు, వాళ్ళ సొంత పార్టీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోతారు అందరూ. ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా ఈయన ఈయన వదిలించుకోవటానికి యువజన శ్రామిక రైతు పార్టీ ఎమ్మెల్యేలు చాలామంది రెడీగా ఉన్నారు. రేవంత్ రెడ్డితో మాట్లాడుతున్నారు, కొంతమంది డీకే శివకుమార్తో మాట్లాడుతున్నారు, కొంతమంది డైరెక్ట్ ఢిల్లీకి పోయి మాట్లాడుకుంటారు, మేము కాంగ్రెస్ పార్టీలోకి వస్తాము మమ్మల్ని తీసుకోమని. అది చూసుకోవాలి. కానీ ఇప్పుడు లోకల్ నాన్ లోకల్ ప్రస్తావన తెచ్చాడు. రెండు వేల పంతొమ్మిది ముందు ఏడున్నాడు? లోకల్లో ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి? ఉంటే బెంగళూరులో ఉన్నాడో లేకపోతే హైదరాబాద్లో ఉన్నాడు. ఆయన లోకలు నాన్ లోకల్ అంటే ఎవరు నమ్ముతారు? అసలు లోకలు నాన్ లోకల్ అనే పదం అనేది నాన్ సెన్స్. ఫస్ట్ భారతీయ పౌరుడై ఉంటే భారతదేశంలో ఏ నియోజకవర్గంలోనైనా పోటీ చేయొచ్చు. ఇది లోకల్ అంటే. భారతీయ పౌరుడై ఉంటే చాలు, భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా మనం పోటీ చేయొచ్చు. రెండు, అసలు నువ్వు లోకలు నాన్ లోకల్ అంటానికి సుబ్బు గారు, నీదే ఊరు? పులివెందుల. నువ్వు అక్కడ లోకలు. పులివెందుల నుంచి కడపకు పోతే నువ్వు నాన్ లోకలు. పులివెందుల్లో ఉంటే నువ్వు లోకలు. పులివెందుల కూడా లోకల్ కాదు, సింహాద్రిపురంలో బలపనూరు అనే విలేజ్లో నువ్వు లోకలు. బలపనూరు విలేజ్లో నుంచి నువ్వు ఏడికి వచ్చినావు? పులివెందుల వచ్చినావు. పులివెందుల నుంచి ఏడదాకా వచ్చినావు నువ్వు? హైదరాబాద్ వచ్చినావు. కాబట్టి ఈ లోకలు నాన్ లోకల్ అనే నాన్సెన్స్ పదాలు, నువ్వు లోకల్ అంటే ఎవరు నమ్మరు, నీకు నోకలు చెల్లిపోయినాయి. లోకల్ అనే మాటకే ఈ నోకలు చెల్లిపోయినాయి ఈయనకి.
నూకలు చెల్లిపోయింది.
నీకు ఒక చిన్న చరిత్రకారులు చెప్పిన మాట చెప్తాను సుబ్బు గారు. చరిత్ర పుటలను తిరిగేస్తే పాశవికంగా పొట్టన పెట్టుకున్న పాలకుల స్వరూపాలు ఎన్నో కనపడతాయి. ఆ పుస్తకాల పేజీలు అవుపడారో లేదు కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తారు ఆ నవ్యాంధ్రప్రదేశ్లో ఈ ముఖ్యమంత్రిని. తర్వాత నియంతల పైశాచికత్వాన్ని పుణికిపుచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి, నియంతలకేముంటుందా? పైశాచికత్వం ఉంటుంది. అది పుణికిపుచ్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో వైసీపీ గోండాలు సోషల్ మీడియా జాతి హననానికి పాల్పడతారు. సోషల్ మీడియాలో బండబూతులు తిడతారు వాళ్ళు, డైరెక్ట్ తిడతా ఉంటారు సోషల్ మీడియాను, వైసీపీ సోషల్ మీడియాలో. తర్వాత నవ్యాంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి దోపిడీ చేయింది ఒక్కటి చెప్పండి. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు మొత్తం దోపిడీ చేసింది ఏమి? ఈయన ఎమ్మెల్యేలు బాగా పనిచేయలేదని చెప్తుండ్రు. ఇసుక్కి ఎమ్మెల్యేలకి ఏమన్నా సంబంధం ఉందా చెప్పండి? ఇసుకంతా సెంట్రలైజ్డ్ కరప్షనే కదా సుబ్బు, లిక్కర్ సెంట్రలైజ్డ్ కరప్షనే కదా. ఈ లిక్కర్కి ఎమ్మెల్యేలకి ఏమన్నా సంబంధం ఉందా? లిక్కర్ వ్యాపారానికి, లిక్కర్ వ్యాపారం అంతా చేసుకుంటుండేది ఎవరు? జగన్మోహన్ రెడ్డే కదా. ఇసుక వ్యాపారం అంతా చేసుకుంటుండేది జగన్మోహన్ రెడ్డి కదా. మచ్చు మచ్చు ఈ రెండు చాలు కదా. మచ్చుకి మేజర్ కళ్ళ ముందు నిత్యం దృశ్యం ప్రతి పల్లెలో అవుపడుతుంది కదా. అరవై తొమ్మిది నదుల్లో ఇసుక దోపిడీ దొంగతనం చేస్తున్న గజనీ మహమ్మద్ కంటే గజనీ మహమ్మద్ కంటే పెద్ద దొంగతనం ఏం చేసేది? దొంగే దొంగే దొంగ దొంగ అన్నట్టు దొంగతనాలన్నీ ఏం చేస్తా ప్రతిపక్ష పార్టీల మీద, ప్రతిపక్ష పత్రికల మీద, ప్రజల పక్షాన పోరాడే వాళ్ళని దొంగలు చేస్తున్నాడు ఈయన. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సుబ్బు గారు. ఈ గజ దొంగకు సంబంధించినటువంటి ఒక పెద్ద భాగోతం చెప్తాను నేను. అనంతపురం జిల్లాలో హిందూ ప్రాజెక్ట్స్ లిమిటెడ్, ఏంది హిందూ ప్రాజెక్ట్, దాన్ని లేపాక్షి సెజ్ అంటారు సుబ్బు గారు. దాంట్లో ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాలు, దాంట్లో రైతులది ఎంతో చెప్పిన పొలమా నాలుగు వేల నూట తొంభై ఎకరాలు రైతుల భూమి. ఎంత ఇచ్చారు రాబాయి రైతులకి మీరు? ఈరోజు ఎకరా ఇలువ ఎంతో తెలుసు? దాని విలువ కోటి రూపాయలు. ఎకరా ఇలువ ఎంత? కోటి రూపాయలు. మొత్తం ఎంత ల్యాండు? ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాలు. ఒక్క ఉద్యోగం అన్న ఇచ్చాడా? ఎప్పుడు వాళ్ళ తండ్రి ఉన్నప్పుడు జరిగినటువంటిది రెండు వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ రిపోర్ట్ పెట్టి బ్యాంక్ కన్సార్టియం కాడ నాలుగు వేల కోట్ల రుణం తీసుకున్నారు. అరే నాయన, మీ కాడి దగులు బాజీలు దోపిడీ దొంగలు ప్రపంచంలో ఎవడన్నా ఉంటాడా?
రెండు వందల కోట్లు పేపర్ మీద చూపించి నాలుగు వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకున్నారా? బ్యాంక్ కన్సార్టియం అంటే అన్ని బ్యాంకులు చేసి ఇచ్చినాయి అన్నమాట ప్రాజెక్టుకి. ఇంత నాలుగు వేల కోట్లు అంటే ఈ మొత్తం పొలం భూమి ఎంత? ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాలు. ఒక్క కంపెనీ పెట్టి ఒక్కడికి ఉద్యోగం ఇచ్చారా? ఎవరు వాళ్ళు? డైరెక్టర్లు బివి భాస్కర్ రెడ్డి అంట బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు, I Shyamprasad Reddy, B Mareddy. వీళ్ళు వీళ్ళు దొంగతనం చేసి రాష్ట్ర ప్రజల సంపద అంతా వీళ్ళు లూటీ చేసి ప్రజల్ని మిగతా వాళ్ళందరూ దొంగలు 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 అంటారు. కాబట్టి వాళ్ళ మీద లేవే అన్ని సిబిఐ కేసులు. మన మీద పదకొండు సిబిఐ కేసులు ఉన్నాయి కదా, మన మీద ఎనిమిది ఈడీ కేసులు ఉన్నాయి కదా. ఎవరు దొంగతనం చేసిన రాసిర్రు సిబిఐ వాళ్ళు నలభై మూడు వేల ఐదు వందల కోట్లు అంటే ఎప్పుడు ఇదే? పదేళ్ల క్రితం సుబ్బు గారు. ఇప్పటికి ఎంత అయి ఉంటుంది? అదే రెండు లక్షల కోట్లు అయి ఉంటుంది. ఇప్పుడు చేసిందే ఈ మధ్యకాలంలో కొల్లగొట్టిన సంపద ఇదంతా కూడా. నిన్న కూడా తెలంగాణలో అద్భుతంగా ఉంది, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాం, కన్ను రెప్పగొట్టేలకు కూడా పోలేదు కరెంట్ అని కేసీఆర్ గారిని డోలు కొడితే డడక్ డడక్ అని అందరు అందరూ. ముఖ్యమంత్రి మారేళ్ళకి ఏమైంది? విద్యుత్ బోర్డు ఏమైంది? ఎనభై ఒక్క వేల రెండు వందల పదిహేను కోట్లు అప్పుల్లో ఉందని బయటకు వచ్చింది. ఏం చేశారా ఈ డబ్బులన్నీ అని అడిగితే లెక్కలు చెప్పకుండా పారిపోతారు ఎక్కడోళ్ళు అక్కడ. రేపు జగన్మోహన్ రెడ్డి కూడా కుర్చీ దిగిపోయింది అనుకో, ఈ బొక్కలన్నీ అప్పుడు బయటకు వస్తాయి. మొన్న గతంలో పదకొండు సిబిఐ కేసులు, ఎనిమిది ఈడీ కేసులు పడ్డాయి. ఈసారి ఎన్ని సిబిఐ కేసులు పడతాయో, ఎన్ని ఈడీ కేసులు పడతాయో. కాబట్టి అయితే ఇంకోటి తెస్తుండు సుబ్బు గారు, లేస్తే పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళు గోల చేస్తాడు. పవన్ కళ్యాణ్ ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటే ఈయనకి ఎందుకు పవన్ కళ్యాణ్ వ్యక్తిగత విషయాల్లో తలదొచ్చొచ్చా? అదే నీ కుటుంబంలో ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నారు? మీ కుటుంబంలో ఎవరు పెళ్ళిళ్ళు చేసుకోవాలా? మీ కుటుంబంలో ఎన్ని రా ఎంతమంది ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నారు? ఇవన్నీ బయట పెడితే ఏడ పెట్టుకుంటావు తలకాయ నువ్వు? కృష్ణానదిలో పెట్టుకుంటావా, గోదావరి నదిలో పెట్టుకుంటావా? వాళ్ళు అడిగితే వ్యక్తిగత విషయాలతో ఏం పని? ఇప్పుడు ఆ ఉద్దానం ఉంది, ఉద్దానం నువ్వు బీకిందేంది? ఉద్దానం సమస్యని లేవనెత్తినోడు పవన్ కళ్యాణ్, ఉద్దానం సమస్యని లేవనెత్తి దాన్ని గుర్తించినోడు chandrababu naidu. దాదాపు డెబ్బై పర్సెంట్ వర్క్ని కంప్లీట్ చేసినోడు chandrababu naidu. నువ్వు ఇప్పుడు పోయి నేనేదో పీకేసినా, ఉద్దానానికి నేను పెరికేసినా అని అని చెప్తే ఉత్తరాంధ్ర ప్రజలంత అమాయకులా? ఉత్తరాంధ్ర వాళ్ళ గ్రానైట్ ఎంత కొల్లగొట్టింది ఉత్తరాంధ్ర వాళ్ళకి తెలియదా? ఋషికొండ నువ్వు గుండెట్ట కొట్టింది ఉత్తరాంధ్ర వాళ్ళకి తెలియదా? అంత అమాయకులుగా ఉన్నారా ఉత్తరాంధ్ర వాళ్ళు ఏమన్నా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ లోకల్ నాన్ లోకల్ అనేది ఈ నాన్సెన్స్ పదాలు అంతెందుకు సుబ్బు గారు? జగన్మోహన్ రెడ్డికి తెలివిగాని ఉంటే నేను ఒకటే చెప్తుండా, పూల మధ్య పేపర్ పెట్టుకొని చదవటం కాదు. ఏం దేని మీద? పూల మధ్య పేపర్ పెట్టుకొని చదువుతుండ కదా, ఒక్క ఐదు నిమిషాలు ఆ పువ్వుల మధ్య పేపర్ తీసేసి మాట్లాడు జగన్మోహన్ రెడ్డి, నేను చూస్తా. ఎందుకు పువ్వు ఆ చదివేది ఏదో పువ్వులు తీసేసి నేను పేపర్లో ఎవడో రాసిచ్చింది నేను చదువుతున్నాను అని చెప్పుకుంటే నువ్వు పువ్వుల్లో పెడితే పడదా ఏందా? పువ్వుల్లోనే కదా పేపర్ పెట్టి చదివేదా? ఆ రాసేవాడికి కూడా తెలుగు సక్రంగా రాయదు. జగన్మోహన్ రెడ్డి ఏం లేదు, నేను ఒక సవాల్ ఇస్తుండా. తెలుగు వర్ణమాల అక్షరాలు ఎన్ని? యాభై ఆరు. చూడకుండా యాభై ఆరు అక్షరాలు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ రాస్తే జీవితాంతం జీవితాంతం వాళ్ళ ఇంట్లో పాలేరుగా పనిచేస్తారు సజ్జల రామకృష్ణారెడ్డి లాగా. ఆ ఒక్క ఛాలెంజ్ స్వీకరించి మిగతా వాళ్ళ మీద ఏడపమను. ఈ ఏడుపు కొట్టు రాజకీయాలకే కాలం చెల్లిపోయింది. ఎప్పుడెప్పుడు ఆ ఎలక్షన్ వస్తుందా అని చెప్పి జనాభా అంతా ఎదురు చూస్తున్నారు. కాబట్టి నువ్వు ఇంకా తట్టా బుట్ట సర్దుకొని ఏ నగరానికి వెళ్ళాలో తేల్చుకుంటే మంచిది అనేది నా ఉద్దేశం సుబ్బు గారు. కాబట్టి లోకల్ నాన్ లోకల్ లేదు, మనమందరం భారతీయులము, ఎక్కడైనా పోటీ చేయొచ్చు. కాబట్టి ఫైనల్గా ఒకటి చెప్తున్నాను, బర్రెలక్కొచ్చిన ఓట్లు కూడా రాలేదన్నాడు పవన్ కళ్యాణ్కి. అయితే బర్రెలక్క మేలు కదా అని నువ్వు అన్నావు కదా, మనకి ఎన్ని ఓట్లు వచ్చినాయి అమ్మా రెండు వేల పద్నాలుగులో? నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చినాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో, అప్పుడు పోటీ చేసిండు రెండు వేల పద్నాలుగులో. కాబట్టి బర్రెలక్కతో కంపేర్ చేసినావు కదా నువ్వు, మన చెల్లెలు అసలు పోటీ చేయకుండా పారిపోయింది కదా. నేను తెలంగాణ కోడల్ని, నేను పులివెందుల పులిబిడ్డని అని చెప్పినా మీ సొంత చెల్లెలు ఏమైంది? మీ చెల్లెల గురించి చెప్పరాదా జరా? కాబట్టి విమర్శించవచ్చు కానీ అంతా నువ్వు అంత హీరుడువు సూర్యుడివి ధీరోద్ధారుడు అయితే వాళ్ళు తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తుంది. సింహం సింగిల్గా వస్తుంది అన్నట్టే. సింహాలతో మాకు వద్దయ్యా, మాకు ఆవులతోటి గేదెలతోని మాకు కోళ్ళు గేదెలు ఆవులు బర్రెలు సమాజ సంపదని పెంచుతాయి. సింహాలు మనుషులను చంపేస్తాయి. కాబట్టి సింహాలు మాకొద్దు, సింహాలు అడవుల్లోనే ఉండాలా, కూర జంతువులు అడవుల్లోనే ఉండాలా. కాబట్టి సాధు జంతువులన్నీ ఇళ్లల్లో ఉంటాయి. ఏముంటాయి? కోడి, బర్రె, ఆవు, గుర్రం, గాడిద కూడా అందరికి సాయం చేస్తుంది. ఈ సమాజ సంపదను పనిచేస్తుంది, పిల్లలకి పౌష్టికాహారాన్ని అందిస్తాయి. కాబట్టి ఈ సింహాలు పులులన్నీ అడవులకి వెళ్ళిపోండి, ఆఫ్రికా అడవులకి. కాబట్టి ఫైనల్గా నేను చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి నువ్వు అడ్డదిడ్డంగా మాట్లాడేది మానేసి ఒక మంచి తెలుగు టీచర్ని పెట్టుకొని, లేదంటే లక్ష్మీ పార్వతి ఉంది కదా సాంస్కృతిక విభాగం, ఆమె చేత స్క్రిప్ట్ రా రాపించుకొని, ఆమె కఠినమైన సంస్కృత పదాలు రాస్తుంది కాబట్టి నువ్వు చదవలేవు కాబట్టి నువ్వు లక్ష్మీ పార్వతి దగ్గర స్టూడెంట్గా ఉంటే మంచిదనేది నా అభిప్రాయం.